అంటే టెక్నికల్గా చెప్పుకోవడానికి చాలా బాగానే ఉంటుంది సార్, కానీ ఏంటంటే ఇది శాంతి భద్రతల సమస్య గుర్తించినప్పుడు ఎక్స్ట్రీమిజాన్ని అది ఉగ్రవాదం కాదు, ఇది ప్రజా ఉద్యమాలకు సంబంధించినటువంటి విషయము.
అవును.
గద్దరన్న అలాంటి నక్సలైజంలో పనిచేసినటువంటి వ్యక్తికి పోలీసులు వారి యొక్క లాంఛనాలతోటి అంత్యక్రియలు నిర్వహించినటువంటి పరిస్థితులు ఒకట, అట్లాంటి వాతావరణం, అట్లాంటి ఒక వైవిధ్యభరితమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి భారతదేశంలో ఒకట దీన్ని ఉగ్రవాదంగా భావించడము సరే, ఒకవేళ భావించిన అంత చిత్రహింసలకు గురి చేసి వాళ్ళను అసాసినేట్ చేసి చంపేయడము అనేది న్యాయపరంగా అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
న్యాయపరంగా నక్సలైట్లు కూడా ప్రజల లోపల ఒక అంతర్భాగమే, వాళ్ళు కూడా ప్రజలే. ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళకు కూడా జీవించే హక్కు ఉంటుంది, రాజ్యాంగం వాళ్ళకు కూడా హక్కు కల్పించబడ్డది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక వీళ్ళు ఈ రాజ్యాంగబద్ధంగా ఉద్యమం చేస్తలేరు అంటే దీన్ని అనేక ఉద్యమాలు ఉన్నాయి.
అవును సార్.
అంటే ఇప్పుడు దేశ రక్షణ ధర్మరక్షణ అని చెప్పి ఆర్ఎస్ఎస్ ఆర్గనైజేషన్స్ కూడా దాంట్లో అంటే ఒక శాంతి మార్గాన వెపన్స్ పట్టకుండా ఒక ఆర్గనైజేషన్ను నిర్మించుకొని స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యం చేసుకొని ఇప్పటికి కూడా దేశ రక్షణ కోసం వారి వంతు వారి కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఫ్లడ్స్ వస్తేనేమి, మొన్నొచ్చిన కరోనా విషయంలోనైతేనేమి, తర్వాత ఒక ఆర్గనైజేషన్ను బిల్డప్ చేసుకొని జనంలో ఉండి జనం కోసం పోరాటం చేసే సంస్థ కాబట్టి దాన్ని కూడా ఈ ఆర్ఎస్ఎస్ అనే ఆర్గనైజేషన్ కూడా కొన్ని ప్రభుత్వాలు వాటిని నిషేధించబడ్డాయి, వాళ్ళను కూడా encounters చేసిండ్రు, ఊచకోత విధించిండ్రు.
పోరాటం చేయడం
ఈ విధంగా జరిగినాయి. ఆర్గనైజేషన్స్ అనేది ప్రజా ఉద్యమాలు అనేటి వాళ్ళు ఉద్యమం చేసే సమయంలో అణిచివేతతనం అనేది ఏదైతే ఉంటుందో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు మద్దతుగా లేకపోతే వ్యతిరేకంగా ఉంటే ఆ ప్రభుత్వాలు వాళ్ళ దగ్గర వాళ్ళకు అధికారం ఉంటుంది కాబట్టి ఈ విధమైన చర్యలు చేస్తారనేది అభిప్రాయం.
అంటే ఒక విషయం సార్, ఇప్పుడు ఎన్టీ రామారావు లాంటి ఒక ముఖ్యమంత్రి నక్సలైట్లే నిజమైన దేశభక్తులు అని చెప్పి మాట్లాడారు.
అవును,
అట్లాంటి పరిస్థితి ఉన్నటువంటి భారతదేశంలో లోపల కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారు లెఫ్ట్ టెర్రరిజం అని చెప్పి ఒక మాట వాడారు. లెఫ్ట్ ఉగ్ర అంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు దీన్ని ఏ విధంగా చూసి ఉగ్రవాదం అని చెప్తూ మేము ఏరి వేస్తున్నామని చెప్పి పిట్టల్ని కాల్ చేసినట్టు కాల్ చేసే ప్రయత్నం చేయడము, అక్కడ మైనింగ్ చేయడానికి అడ్డం పడుతున్నటువంటి మావోయిస్టులను లేకపోతే ఆదివాసులను ఈ విధంగా చంపేయడం అనేది నిజానికి భారత రాజ్యాంగం ప్రకారం మనిషి యొక్క జీవించే హక్కును హరించడం కాదు.
ఖచ్చితంగా ఒక మనిషిని చంపడం ఏ విధంగానైనా తప్పే, రాజ్యాంగం ఏది కూడా సమర్థించదు. యాజ్ అడ్వకేట్గా నేను ఒక ఒక పార్టీ వైపు నుండి ఒక ఒక వర్గానికే మనం మాట్లాడడం కాదు. ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా కూడా తన హక్కుల కోసం పోరాటం చేయొచ్చు, ఉద్యమం చేయొచ్చు. కానీ అది శాంతియుతంగానా లేకపోతే ఏ విధంగానైనా కూడా చట్టబద్ధతకు లోబడి పనిచేయాల్సి ఉంటుంది.
కానీ చట్టానికి పరిధి దాటి కనుక పనిచేస్తే వాళ్ళను ఉగ్రవాదిగా కానీ ఇంకా మరే ఇతర వర్డ్స్ ద్వారా కానీ వాళ్ళను, ఎందుకంటే సమాజానికి చెడు జరుగుతుందనే ఒక భావంతో వాళ్ళను ఆ రకంగా ఈ encounters అని ఈ విధంగా తీసుకొచ్చినటువంటి సందర్భం అది.
అంటే సమాజానికి చెడు అనేది కేవలం ఆయుధం రూపంలో పట్టిన జరుగుతలేదు కదా సార్. రకరకాలైనటువంటి భాగాల నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ఆర్గాన్స్ నుంచి సమాజంలోకి చెడు అవుతుంది. సరే, ఓకే, ఒకవేళ మీరు అన్నట్టుగానే న్యాయం ప్రకారం చట్టానికి లోబడకుండా ఉండేటటువంటి యాక్టివిటీస్ ఏమైతే ఉన్నాయో వాటిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు పోలీసులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు అని చెప్పి మీరు అంటున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి మనం అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసి ఇది ఉంది కదా, ఎంత చట్ట వ్యతిరేక కార్యపాల కార్యకలాపాలు చేసిన ఒక మర్డర్, మందులో పట్ల మర్డర్ చేసిన వ్యక్తి కూడా లొంగిపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తే అతన్ని తీసుకుపోయి ఉరిదీయరు కదా సార్. మీరు మీకు మీరు న్యాయవాది,
వాస్తవానికి ఏంటంటే ఇక్కడ చట్టం ఫెయిల్ అయింది కాబట్టి నక్సలిజం పుట్టింది. చట్టంలో ఉన్న లొసుకులు కనుక వాళ్ళ లొసుకుల ఆధారంగా నేరం చేసినోడు తప్పించుకోకుండా ఉండేటట్లయితే ఈ నక్సలిజం అనేది అవసరమే లేదు, ఈ ప్రజా ఉద్యమాలు అనేది అవసరమే లేదు. ఈ ప్రజాస్వామ్య డెమోక్రటిక్ కంట్రీలో ఇక్కడ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ప్రజలు ఓటు ద్వారా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు, కానీ అదే ప్రభుత్వం ప్రజలను తింటుంది. కాబట్టి ఆ ప్రజలను రక్షించుకోవడానికి నక్సల్బరీ ఉద్యమం పుట్టింది. సమానత్వం అనేది సమాజంలో లేదు. దీన్ని ఈ విధంగా మాట్లాడితే ఇది సంఘ విద్రోహ చర్య, సంఘ విద్రోహి వీడు, వీడిని తీసుకపోయి చిత్రహింసలకు గురి చేసి ఇలాంటి ప్రశ్నించే గొంతుకలను కనుక ఉంటే, ఎందుకంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పెత్తందారీ వ్యవస్థ, లీడర్ అనేటోడు లీడర్గా ఎందుకు కావాలి, ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళు అనుభవించవచ్చు కదా.
విద్రోహ చర్య
కానీ ప్రజా సేవే మార్గంగా వచ్చేటోళ్ళు, ప్రజల సంక్షేమం కోసం వచ్చేటోళ్ళు నాయకులు ఎంతమంది ఉన్నారు మన దేశంలో, అది ఏ పార్టీ అయినా కానీ. కానీ ఈ రకమైన ఇది సరిపోదు అని దానికోసం ఒక నక్సల్బరీ ఉద్యమం పుట్టింది. అది సరైన మార్గంలోనే పుట్టింది. కానీ ఎక్కడికన్నా పోయి నాకు అన్యాయం జరిగిందని చెప్పి మనకేందంటే క్లీన్ హ్యాండ్స్ తోటి పోయి పోయి నేను ఒక పోలీస్ స్టేషన్ పోయి అయ్యా నాకు ఈ అన్యాయం జరిగిందంటే న్యాయం జరుగుతుందా?
జరుగుతలేదు, జరగదు కూడా అనే జరగదు కూడా.
జరగదు కూడా. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఒక కార్పొరేటరు, కౌన్సిలర్, ఒక సర్పంచ్కున్న విలువ కూడా ఒక కామన్ మ్యాన్కి లేదు.
పోలేదు లేదు.
కానీ ఈ కామన్ మ్యాన్ ఎన్నుకుంటేనే ఈ సర్పంచ్ కానీ, ఈ కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్ కానీ, ఎమ్మెల్యే కానీ, జెడ్పీటీస్ కానీ, ఎంపీటీస్ కానీ, ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ కూడా ప్రజలకు సేవ చేయడానికి కోసం సేవే మార్గంగా వచ్చిండ్రు. కానీ ఇది జరుగుతలేదు కాబట్టి నక్సలిజం అనేది పుట్టిందని ఈ వ్యవస్థల యొక్క నానుడి.
అంటే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ సార్, ఇప్పుడు.